Hi viewers, welcome back to our channel. Sri Dasavatara Venkateswara sari centre దగ్గర అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మీకు 9A first floor లో అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి మీకు అభయాంజనేయ కట్ పీసెస్ అయితే ఉంటాయి. సో అభయాంజనేయ కట్ పీసెస్ వాళ్ళదే అన్నమాట. మనకి కట్ శారీ షాప్ కూడా అయితే వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అండి. మీరు కింద షాప్ నుంచి కూడా లోపల నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసేయచ్చు. ఇక్కడ కంప్లీట్ కట్ శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. కట్ బిట్స్ ఉంటాయి, కట్ శారీ కలెక్షన్ ఉంటుంది. కట్ శారీస్ లో కూడా 2 కట్స్ ఉంటాయి, 3 కట్స్ ఉంటాయి, 1+1 బిట్స్ ఉంటాయి, 2 meter bits, 3 meter bits, 4 meter bits. So ఇలా చాలా రకాల కట్ బిట్స్ కలెక్షన్ అయితే ఉంటుందని చాలా మంది కూడా అడుగుతున్న కలెక్షన్ ప్రెసెంట్ వచ్చేసరికి వీళ్ళ షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నామండి. కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. హోల్సేల్ గా తీసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ చూద్దాం, హోల్సేల్ ఉందా retail ఉందా అనేది. సో అన్ని రెడీగా అయితే చేసి పెట్టేసేసారు, కట్టలగడ్డి పెట్టేశారు. ఆల్ వెరైటీస్ అండి, క్వాలిటీస్ అయితే అన్ని రకాల క్వాలిటీస్ లో కూడా అయితే ఉంటాయి.
Hi madam, మాది వచ్చేసరికి sri dhasavathara venkateswara sarees centre.
hi అండి.
కింద అభయాంజనేయ కట్ పీసెస్ అండి. కింద నుంచి అయినా పైకి రావచ్చు, ఎందుకంటే కుర్రోళ్ళు లేకపోవడం వల్ల పైన షట్టర్ వేసి ఉంటుంది. మీరు కింద అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి పైకి వచ్చేసి ఇటు సైడ్ మెట్లు ఉంటాయండి. ఇటు నుంచి పైకి వస్తే ఐటమ్ చూపిస్తాను, మీకు ఏ ఐటమ్ కావాలన్నా ఇస్తాను. ఇవాళ retail ఉంది, హోల్సేల్ ఉంది, మీకు అన్ని విధాలా ఇస్తాను ఐటమ్.
ఓకే
ఇది బ్రాసో కలెక్షన్, ఇది గుడ్ కటింగ్, చీర జాకెట్ వస్తుంది, 100% కుచ్చులోకి వెళ్తుంది.
ఓకే.
ఇవి బ్రాసో నేను ఇప్పుడు దాకా మీకు 250 ఇచ్చాను, హోల్సేల్కి 250 పైన ఇచ్చాను. ఇప్పుడు మీకు ప్రైజు చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను. Wholesale only 200,
50 rupees తక్కువ.
ఓన్లీ 200.
ఇప్పుడు హోల్సేల్ మినిమం ఎన్ని తీసుకోవాలి?
10 పైన తీసుకోవాలి.
ఓకే
అంటే 35 మీరు తీసుకోలేమన్న వాళ్ళు 10 పైన తీసుకుంటే హోల్సేల్ ప్రైజే ఇస్తాను. చీర జాకెట్ వస్తుంది, 100% కుచ్చులోకి వెళ్తుంది జాయింట్.
ఓకే. బ్రాసో సారీస్ లో మీకు centre joint cut sari collection అయితే చూపిస్తున్నాను అండి. ఫుల్ సారీస్ కాదు, కట్ సారీస్. కట్ అనేది మీకు కుచ్చులకు వెళ్ళిపోతుంది. Good cutting cut sari collection with మనకి బ్రాసో ఐటమ్ విత్ బ్లౌజ్ కూడా అయితే వస్తుందండి. సపరేట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ప్రైస్ అంటారా, హోల్సేల్ ప్రైస్ 200 రూపీస్.
200,
మినిమం మాత్రం 10 పీసెస్ అంతకన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకే హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఇప్పుడు సింగిల్ తీసుకుంటే ఎంత?
225.
ఓకే, ఒక 25 రూపీస్ వేరియేషన్ తో మీకు retail గా సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తున్నారండి. షిప్పింగ్ అనేది మాత్రం దేనికైనా వెయిట్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి చేంజ్ అవుతుంది. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తున్నాము. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టి పంపించండి కొంచెం క్లియర్ గా. అండ్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. సో వీడియో కాల్ కావాలి అన్న వాళ్ళు కూడా ఒకసారి ఫోటో తీసి మాకు ఈ ఐటమ్ లో కావాలి అని చెప్తే చాలు, ఆ ఐటమ్ తో అయితే మీకు చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీలో అయితే చూపించేస్తారు. అండ్ కావాలి అనుకున్న వాళ్ళే వీడియో కాల్ అనేది యూజ్ చేసుకోండి, టైం పాస్ అయితే చేయొద్దండి, ఎందుకంటే జెన్యూన్ కస్టమర్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకనేది ఇబ్బందిగా అయితే ఉంటుంది.
టైం స్పేర్ చేయాలి కాబట్టి. అండ్ ఈ కలెక్షన్ లో వచ్చేసరికి మీకు సెల్ఫ్ ఉంటుంది అండ్ అలాగే కాంట్రాస్ట్ బార్డర్ తో ఉంటుంది. విత్ మనకి ప్రింటెడ్ స్టైల్ కూడా అయితే ఇస్తున్నారు. షిఫాన్ బ్రాసో అయితే వస్తుందండి. కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటుంది శారీ అయితే వచ్చేసరికి. ప్రతి దానికి నేను బండిల్కి ఒకటి అలాగైతే చూపిస్తున్నాను, కానీ చాలా బండిల్స్ అయితే ఉంటాయి. ఇదే బండిల్ ఒక్కటే కాదు, సో ఇంకా బండిల్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్ గా విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. అండ్ అభయాంజనేయ కట్ పీసెస్ ఉంటుంది కదా 9A number, దాని లోపల నుంచి మీకు పైకి స్టెప్స్ ఉంటాయి. సో షాప్ లోపల నుంచి కూడా మీరు వచ్చేయచ్చు. పైకి స్టెప్స్ ఉంటాయి కాబట్టి కట్ శారీస్ కావాల్సిన వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ కి అయితే విజిట్ చేయండి. అండ్ ఫుల్ శారీస్ వచ్చేసరికి మీకు కింద ఫ్లోర్ లో అయితే అవైలబిలిటీలో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 225 ఫర్ రిటైలర్స్ అండి. హోల్సేల్ కి వచ్చేసరికి ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. మినిమం మాత్రం 10 పీసెస్ అండి. 10 బిలో తీసుకుంటే మాత్రం retail ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఇవే కాదండి, చాలా రకాల కట్ శారీస్ కలెక్షన్ కూడా అయితే వెయిట్ చేస్తూ ఉంది. అండ్ ఈ రోజు retail హోల్సేల్ రెండు మెన్షన్ చేస్తున్నాము. ఎవరికి ఏది కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
ఇవాళ ఓన్లీ నేను ఒక 5-6 ఐటమ్స్ చూపిస్తానండి.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని చూపిస్తాను మీకు. 10 రూపీస్ బిట్స్ కూడా ఇంతకుముందు అయిపోయినాయి అన్నాను, స్టాక్ ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ.
అవును,
10 రూపీస్ బిట్స్ చూపిస్తాను, 20 రూపీస్ బిట్స్ చూపిస్తాను.
ఓకే,
కాకపోతే ఓన్లీ బండిల్ టు బండిలే తీసుకోవాలి మేడం, విడిగా ఉండదు వాటి వరకు.
అవును.
వీటిలో మీకు ఏది కావాలన్నా సింగిల్ శారీ అయినా ఇస్తాను.
సో శారీస్ వరకు అండి, సింగిల్స్ అయినా retail అయినా తీసుకోవచ్చు. బట్ బిట్స్ చూపించే మాత్రం జస్ట్ అయితే 1+1 2 మీటర్ బిట్సే కాబట్టి బండిల్ టు బండిల్ అంటే సింగిల్స్ అయితే ఉండవు అవి అయితే.
అది 1-2 తీసుకున్న ట్రాన్స్పోర్ట్కి వెళ్ళాలన్నా చాలా ఛార్జ్ అవుతుంది. మీరు బండిల్ తీసుకుంటేనే తక్కువ పడుతుంది ప్రైస్.
ముందు అది retail అన్నా కొంచెం రిస్కే, ఐటమ్ మనకి చిన్న ఐటమ్ కాబట్టి.
ఎన్ని బ్రాసోలు అన్ని మీరు లాంగ్ ఫ్రాక్స్కైనా కుట్టుకోవచ్చు, శారీకైనా వాడచ్చు, ఎలాగైనా యూజ్ చేయొచ్చు. 100% బ్లౌజ్ వస్తుంది. చీరా జాయింట్ కరెక్ట్గా కుర్చీలోకి వెళ్ళిపోతుంది జాయింట్ వచ్చేసరికి. ఇది ఇలా వస్తాయి డిజైన్స్. నేను సింపుల్గా ఒక 2 బండిల్స్ చూపించాను, ఇంకా బండిల్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన అంటే వీడియో కాల్ చేస్తే మీకు దాంట్లో ఆప్షన్లో చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. క్లాత్ పేరు వచ్చేసరికి సైబీని క్లాత్ అండి.
సైబీని,
సైబీని చాలా స్మూత్గా ఉంటుంది, క్రషింగ్ వచ్చినట్టు ఉంటుంది,
అవును, లైన్స్ కనపడుతున్నాయి. ఓకే, లైట్ వెయిట్ ఉందండి ఇది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. శారీ గుడ్ కటింగ్, 6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తుంది. ఎవరికైనా శారీ సరిపోతుంది. దీంట్లో నేను ఒక్క బండిలే చూపిస్తున్నాను. దీంట్లో కనీసం ఒక 5-6 బేళ్ళు ఉన్నాయి,
ఓకే, బేల్స్.
బేళ్ళే ఉన్నాయి.
ఓకే,
స్టాక్ నేను ఓన్లీ ఒక బేలే తెచ్చుకున్నాను గోడం నుంచి. ఇంకా వీటిలో కావాల్సినంత డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి, సేమ్ డిజైనే కానీ కలర్ వేరు.
అవును, సింపుల్ గా ఉన్నాయి వెరైటీస్ అయితే.
ఇదిగోండి ఇట్లా. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీ విధంగా కానీ ఎలా యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
కలర్స్ బాగున్నాయండి, సన్న డిజైన్స్ కూడా.
ఇవి ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ 150. 10 పైన తీసుకుంటే 150, ఒకటి రెండు కావాలంటే 175.
Only 150. ఓకే ఓకే
లేదండి నేను వీడియో కాల్లో చూసుకొని బండిల్ టు బండిల్ తీసుకుంటా అంటే సర్ప్రైజ్ ప్రైస్, అది కాల్ చేస్తేనే చెప్తా.
ఓకే. సో వింటున్నారు కదండి, మీరు 10 పీసెస్ అంతకన్నా అబోవ్ తీసుకోండి, చక్కగా 150కే ఇస్తున్నారు. కాదు నాకు ఒకటే కాదు, రెండే కాదు, మూడే కాదు, అలానే తీసుకోవచ్చు. retail ప్రైసెస్ కి 175 రూపీస్ పడుతుందండి. బట్ డిజైన్స్ మాత్రం కూల్ కలెక్షన్ అండి, అస్సలు హడావిడి లేకుండా కట్ శారీస్ లో కూడా కంప్లీట్ లెస్ వెయిట్ తో అండ్ వాషింగ్ మెషిన్ లో కూడా వేసేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ అండి వాష్ అయితే మాత్రం. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కి కూడా అంతే లెస్ వెయిట్ లో ఈజీ క్యారీయింగ్ అనమాట. సో అలా ఉంటుంది ఐటమ్. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే బాగుంటాయండి, చాలా మంది ఫ్లోరల్ లో అడుగుతున్నారు కదా. సో ఇలా మీరు కట్ శారీస్ లో ప్రిఫర్ చేయొచ్చు. 150 రూపీస్ కే వస్తుంది, 6 మీటర్ ఉంటుంది కదా, అండ్ బ్లౌజ్ ఎక్స్ట్రా. ఓకే,
నేను చెప్పే కటింగ్ ఓన్లీ శారీ కటింగే మేడం, బ్లౌజ్ అడిషనల్.
అవును, దేనికైనా బ్లౌజ్ అనేది అడిషనల్ లేనండి. బ్లౌజ్ తో కలిపి మాకు ఖచ్చితంగా 6.5 నుంచి 7 మీటర్ల పక్కా ఉంటుంది అనమాట.
ఇదిగోండి సేమ్ డిజైన్ లో కలర్స్.
ఓకే,
అంటే ఇంకా మ్యాచింగ్ కూడా వేయలేదు, గోడౌన్ నుంచి స్టాక్ రెడీ అయింది అమ్మటే తీసుకొని వచ్చాను.
సో ఫుల్ బేల్స్ తో రెడీగా ఉన్నారు ఈ స్టాక్ అయితే మాత్రం అండి.
ఇదిగోండి.
బేల్ టు బేల్ అన్నా తీసుకోవచ్చు, మీరు బండిల్ టు బండిల్ అన్నా తీసుకోవచ్చు. ఆ ప్రైజెస్ అనేవి సపరేట్ గా ఉంటాయి. బట్ ఏంటంటే 10 పీసెస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకే నేను ప్రైస్ మెన్షన్ చేస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మనకి ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది అనమాట. సో అలా అయితే డివైడ్ చేసి పెట్టేశారు. ఓన్లీ 150 అండి. అండ్ రిటైలర్స్కి వచ్చేసరికి 175 రూపీస్. సింపుల్ డిజైన్స్ లో రెగ్యులర్ వేర్ వెరైటీ అండి సారీస్ అయితే మాత్రం. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు.
కాకపోతే కొద్దిగా బుక్ చేసుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలా ఫ్లవర్ మ్యాచింగ్లో ఎక్కువసేపు స్టాక్ నిలబడదు.
అవును.
హోల్సేల్లో టకటక నలుగురు దగ్గర అంటే స్టాక్ అయిపోతుంది. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. ఇవి క్రేప్ మేడం. క్రేప్లో కూడా గుడ్ కటింగ్ ఇది. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. నేను ఓన్లీ శాంపిల్గా ఒక బండిలే చూపిస్తున్నాను. ఇది కూడా 7 మీటర్ల దాకా వస్తుంది, 5-6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తుంది. 100% జాయింట్ కుచ్చులోకి వెళ్ళిపోతుంది.
సో క్రేప్ లో చాలా మంది అయితే అడుగుతున్నారండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు క్రేప్ అంటేనే మనం ఇసుకొచ్చి తీసేయడం తప్ప అవైతే చిరగడం అయితే జరగదు అనమాట. దట్టు మీకు షైన్ కూడా అంతే, ఎన్నిసార్లు వాష్ చేసినా అదే షైన్ అనేది మెయింటైన్ అవుతుంది. ఎస్పెషల్లీ క్రేప్ లోనే మాత్రమే ఇలా ఉంటుందండి. మిగతా ఏ ఐటమ్ లో కూడా మీకు ఇలా అనిపించదు అనమాట. సో క్రేప్ ఐటమ్ అనేది వేరనమాట, అన్నిటికీ డిఫరెంట్ గా ఉంటుంది. దీనిలోనే ఇంకా చాలా పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. అండ్ ఒక్క కట్టే చూపిస్తున్నాను, బట్ మనం చూపించిన కట్టలు కూడా ఇంకా చాలా ఉంటాయండి. చాలా మంది ఏమనుకుంటారు, క్వాంటిటీ తక్కువ ఉందేమో కొంచెమే చూపిస్తున్నారు అనుకుంటారు. బట్ అలా కాదు, శాంపుల్ గా మాత్రమే చూపిస్తామండి. ఇంకా చాలా ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేయాలే గానీ లెక్కలేనంత కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. సో చిన్న షాపే కదా, కొంచెమే కదా అని మాత్రం అనుకోవద్దు. వీళ్ళ గోడౌన్ కూడా అయితే ఉంటుంది. గోడౌన్ నుంచి ఏంటంటే కొంచెం కొంచెంగా తెచ్చేసి అనేది సేల్ చేస్తారనమాట. మీకు బల్క్ లో కావాలి అంటే చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. 10 పీసెస్ అంతకన్నా అబౌవ్ తీసుకున్న వాళ్ళకే ఉంటుంది వీడియో కాల్ ఫెసిలిటీ అనేది. అండ్ ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ ముందు చెప్పేస్తే రెడీగా పెట్టేస్తారు వీడియో కాల్ కోసం అనమాట. అండ్ ఇవి వచ్చరికి కూడా సెంటర్ జాయింట్ అండి, good cutting crepe sari collection with blouse పక్కా అయితే ఉంటుందండి. అండ్ పెద్ద చీరలు అయితే వస్తాయి ఇవైతే. ప్రైస్ ఎలా అండి?
ఇది ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ అయితే 150 పడుతుంది మేడం.
ఓకే
10 పైన కావాలన్న వాళ్ళకి 150. మీకు 1, 2 కావాలంటే 175.
okay. So 150 rupees only అండి crepe saris collection. And retail వచ్చేసరికి 175 రూపీస్ పడుతుంది. సింగిల్ సారీ అయినా కొరియర్ చేసే కట్ శారీస్ షాప్ ఏకైక షాప్ అన్నమాట ఇదైతే. మీకు మాక్సిమం ఎక్కడ cut saris single sari courier అయితే మాక్సిమం చెయ్యట్లేదండి, హోల్సేల్ గానే ఇస్తున్నారు. బట్ ఏంటంటే సింగిల్స్ కూడా అయితే ఇస్తున్నారు. దట్ మీకు సెలక్షన్ ఉంటుంది వీటిలో.
ఇదిగో మేడం, ఇలా ఉన్న డిజైన్స్ నేను సింపుల్గా ఒక బండిల్ చూపించాను. ఇంకా ఐటమ్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయి.
సో ఇదిగోండి బండిల్స్ ఇంకా చాలా ఉంటాయి. అండ్ దీని బ్యాక్ సైడ్ కూడా అయితే ఇంకా ఉన్నాయి బండిల్స్ అన్ని వచ్చేసి.
వచ్చేసరికి 4 బాతిక్ కానించి 5 మీటర్ల దాకా వస్తాయి.
4.25 నుంచి 5 మీటర్ల వరకు సింగిల్,
5 మీటర్ల దాకా వస్తాయి. 3 ముక్కల చీర, 3 ముక్కలు వస్తుంది.
3 ముక్కలు చీర. ఓకే
ఇవి డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అలా యూజ్ అవుతుంది. దీంట్లో 2 పళ్ళోలు 2 బ్లౌజులు కూడా రావచ్చు. కటింగ్లోనే కలిపి వస్తుంది, అడిషనల్ కాదు. 4 బాతిక్ కాంచి 5 మీటర్లోనే 2 పళ్ళోలు కానీ 2 బ్లౌజులు కూడా రావచ్చు. ఇవి only పిల్లల డ్రెస్సులకు కానీ శారీస్కి కానీ కస్టమైజ్ చేసేందుకు బాగా ఉపయోగపడతాయి.
okay ఓకే
ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 40 రూపీస్.
ఓకే.
దీంట్లో నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయి. మీకు ఏ బండిల్ కావాలన్నా ఆ బండిల్ పంపిస్తాను. దీంట్లో విడిగా ఉండదు, ఓన్లీ బండిల్ టు బండిల్ తీసుకోవాలి. 30 శారీస్ వస్తాయి.
ఓన్లీ 40 రూపీస్ అండి సింగిల్ పీస్ ప్రైస్. అది కూడా బండిల్ తీసుకుంటేనే 4.25 నుంచి 5 మీటర్లు వస్తుంది, 3 కట్స్.
ఇదిగోండి, ఇవి వచ్చేసరికి 3 కట్స్ ఫ్యాన్సీ డోలాలు, లెనిన్స్ అన్ని మిక్స్డ్ కలెక్షన్ ఇది. ఇదిగోండి ఇలా వస్తాయి బండిల్స్. ఇది బండిల్ టు బండిల్ తీసుకోవాలి. బండిల్కి 35 వస్తాయి. ఇవి ప్రైస్ వచ్చేసరికి 175
ఓకే.
కాదు, ఓన్లీ 75.
ఓన్లీ 75. కాకపోతే బండిల్ బండిల్ తీసుకోవాలి. 3 కట్ శారీస్ 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయి. ఇవి రెండు జాయింట్లు వస్తాయి. దీనికి డబుల్ పళ్ళు అయితే ఏం రాదు, సింగిల్ పళ్ళు వస్తే వచ్చింది, లేకపోతే లేదు. ఇవి Dresses only 75.
75. Okay,
కాకపోతే బండిల్ తీసుకోవాలి, విడిగా ఉండదు దీంట్లో ఆప్షన్.
ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి ఈ ఐటమ్. ఇక్కడ నుంచి చూపించే మాక్సిమం ప్రతి ఐటమ్ కూడా మీకు హోల్సేల్.
హోల్సేల్. ఏం 3 metre bits,
3 metre full బిట్టా?
full bit 3 metre, only 30 rupees.
Quality ఎలా అండి?
ఇది సైబీని క్లాత్, సైబీని క్లాత్ వచ్చేసింది. ఇది 3 మీటర్స్ వస్తుంది, అంటే 2.5 కానించి 3.5 4 మీటర్లు కూడా వస్తుంది దీంట్లోనే మిక్స్డ్.
ఓకే,
ఇది ఓన్లీ 30 రూపీస్ పడుతుంది. కాకపోతే బండిల్ బండిల్ తీసుకోవాలి, బండిల్కి 60 పీసులు వస్తాయి.
next item 10 rupees bits,
ఇవన్నీ 10 రూపీస్ బిట్స్.
1 + 1, 1 metre plus 1 metre అయితే ఉంటుందండి.
అవును, చాలా మంది అడిగారు, స్టాక్ అయిపోయినప్పుడు మళ్ళా స్టాక్ వచ్చింది.
2 మీటర్ బిట్స్.
ఇదిగోండి, దీంట్లో ఏ బండిల్ అయినా 10 రూపీస్ పీస్, 10 రూపీస్.
ఓకే అండి, ఇవి 2 మీటర్స్ అయితే ఉంటాయి, ఓన్లీ 10 రూపీస్ పడుతుంది.
అవును, 2 మీటర్స్ 2 బిట్స్ వస్తాయి.